చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వచనాలు మనం చదువుకుందాం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వాని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
సంఘానికి వాక్యం చదివి వినిపించిన సహోదరునికి వందనాలు. అలాగే మన మధ్యలో ఉన్న సహోదరుడు నవీన్ బ్రదర్ వచ్చి సంఘాన్ని ప్రార్థనలో నడిపించవలసిందిగా మనవి చేస్తున్నాను.
అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమున నా తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామముకు వందనములు. చేరి వచ్చిన సహోదరి సహోదరులు అందరినీ దీవించండి. మా అందరికీ అర్థమైనట్లు సమర్థతను దయచేయండి. వాక్యం చెబుతున్న సోదరుని దీవించండి. మా అందరికీ అర్థమైనట్లు వివరించి సమర్థతను దయచేసి ఈ యొక్క వాక్యం నడిపిస్తున్న సోదరుని దీవించి వివరించి సమర్థతను దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. ముందుగా చేరవచ్చిన పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆరాధనలో దేవుని వాక్యాన్ని ఇప్పుడు మనం ధ్యానించబోతున్నాం. కొన్ని వారాలుగా మనం ఏం ధ్యానిస్తున్నాం? ఏ పాఠం ధ్యానిస్తున్నాం? అర్థవంతమైన జీవితం. ఏ ఏ ఆస్పెక్ట్స్ మన యొక్క జీవితాన్ని అర్థవంతంగా చేస్తాయి అనేవి మనం మాట్లాడుతూ వచ్చాం. మొట్టమొదటి స్టెప్ ఏంటది? మన సృష్టికర్తను మనం ఎరిగి ఉండాలి. మన సృష్టికర్తను ఎరిగి ఉండాలి. కుటుంబ వ్యవస్థను కలిగి ఉండాలి. తర్వాత ఏం మాట్లాడాము? స్నేహితులను కలిగి ఉండాలి. పరిచయం చేయువారుగా ఉండాలి. ఇంకేం మాట్లాడుకున్నాం? అంతేనా? ఇంకేమైనా ఉన్నాయా?
ఏం చేయాలి?
పని
మనం చేసేటువంటి పని మన యొక్క అర్థవంతమైన జీవితానికి అద్దం పడతాయి. ఈరోజు మనం మాట్లాడబోతున్నటువంటి మన జీవితాన్ని అర్థవంతం చేసేటువంటి ఇంకొకటి ఏంటంటే ఆరోది రోమన్ సిక్స్, క్రైస్తవుల విశ్వాసం. క్రైస్తవుల విశ్వాసం చూడండి, విశ్వాసము ఎవరికి ఉండాలి?
క్రైస్తవ
క్రైస్తవులకు ఉండాలి. ఎందుకంటే క్రైస్తవులకు మాత్రమే దేవుడు అర్థవంతమైన జీవితాన్ని ఇస్తున్నాడు. ఎలా ఇస్తున్నాడంటే దేవుడు ఎలా జీవించాలో సంఘం ద్వారా తెలియజేస్తున్నాడు. సంఘంలో ఎవరుంటారు? క్రీస్తు రక్తంచే కడగబడిన వారు, పిలువబడిన వారు ఉంటారు. వారికి మాత్రమే తెలుస్తుంది అర్థవంతమైన జీవితాన్ని కనబరుచుకుంటాం అనేది ఎవరికి సాధ్యం? క్రైస్తవులకు మాత్రమే సాధ్యం. కాబట్టి క్రైస్తవులు అంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు అవన్నీ మనం చేయగలమా? చేయగలిగిన పనులైనా చేయలేనియా? అంతకుముందు మనం మాట్లాడుకునే అన్నీ కూడా దేవుడు మనకు దయచేసేయే. మనం ఇష్టపడితే దేవుడు ఖచ్చితంగా వాటిని దయచేస్తాడు. చూడండి, క్రైస్తవులు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. మరి విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే
చూడని వాటి
ఎలా అర్థం చేసుకోవాలంటే, మనం మనకు నచ్చినవి పక్కన పెట్టి, మన ఇష్టాయిష్టాలు పక్కన పెట్టి, దేవుడు చెప్పిన మార్గం తప్ప మేలైనది ఇంకొకటి ఏమీ లేదు అని నమ్మి వాటిని అనుసరించటమే విశ్వాసం.
లేదు.
ఇంకా అందులో సందేహాలు అనేవి రాకూడదు. ఎవరో చెప్పినవి మైండ్లో ఉండకూడదు. ఇంకా దేవుడు చెప్పిందే మేలు. ఎప్పటికైనా మీకు మేలు చేసేది దేవుని మాటే తప్ప మధ్యలో పుట్టుకొచ్చినవి, ఊహల్లో పుట్టుకొచ్చినవి వాటిని ఆచరించడం విశ్వాసం కాదు. దేవుడు ఏం చెప్తే అదే మేలు, మిగతావన్నీ కూడా పక్కన పెట్టేశారు. అందుకే నా చిత్తమేమి లేదు, ఈసారి నుంచి యేసుక్రీస్తు వారిని ప్రభువుగా అంగీకరించాను కాబట్టి అలాగ జీవించడమే, ఇంకా వేరే వేరే వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. మేలైనది దేవుడు మాత్రమే చెప్పగలడు. కాబట్టి విశ్వాసం అంటే ఇంకా క్లియర్గా తెలియాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మీరు చూసినట్లయితే మొదటి వచనంలో, విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసం ఎంత గొప్పదంటే కంటికి కనిపించినవి నమ్మటం కాదు. నమ్మొద్దని నేను అంటలా, కంటికి కనిపించినవి నమ్మొద్దని నేను అంటలా.
విశ్వాసము కంటికి కనిపించినవి కూడా నమ్మి నిరీక్షిస్తారు, అవి జరుగుతాయని చెప్పి దేవుని మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉంటారు. క్రైస్తవులకు ఆ నిరీక్షణ ఉందా లేదా? క్రైస్తవులకి ఆ నిరీక్షణ అనేది ఉంది. అట్టి విశ్వాసం కలిగిన వారే ఉండాలి క్రైస్తవులు. నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం అంటే ఏంటి? మనం దేని కొరకు నిరీక్షిస్తున్నాం?
విజయం.
తండ్రి వద్దకు వెళ్ళాలి. తండ్రి వద్దకు వెళ్ళాలి. పరలోకం చూసి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు మీలో? చూడని వాటిని మనము నమ్ముతున్నాము అనటానికి మన నిజ స్వరూపం ఏంటంటే సంఘంగా కూడుకుంటాం, యేసుక్రీస్తు వలె జీవించడానికి ఇష్టపడటం, మన యొక్క సొంత ఇష్టాయిష్టాలని పక్కన పెట్టడం. ఇది దేనికి నిజ స్వరూపము? అదృశ్యమైనవి ఉన్నవనటానికి మనము దేవుని సన్నిధికి వెళ్ళాలి అనేటువంటి మన యొక్క గొప్ప నిరీక్షణ మనల్ని ఎలా జీవించేలా చేస్తుంది? మన ఇష్టాయిష్టాలు పక్కన పెట్టేసేసి దేవుడు చెప్పిన విధానమే మేలు అని చెప్పి వేరే ప్రత్యామ్నాయం, టెంపరీ అంటే ఏది లేదు అని దేవుడి మాటలకు మాత్రమే లోబడి ముందుకు వెళ్ళటం.
విశ్వాసం.
తాను ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియకుండా ప్రయాణం ప్రారంభించిన వ్యక్తి ఎవరు?
అబ్రహాము.
అబ్రహాము. అబ్రహాము చూడని వాటి కొరకు తను ఉంటున్నటువంటి ఊరు అనేటువంటి పట్టణాన్ని విడిచిపెట్టి తాను చూడనటువంటి ప్రదేశానికి బయలుదేరాడు. మనము చూడనటువంటివి మనము భవిష్యత్తులో రానే ఉన్నటువంటి కాలంలో మనం చూస్తాం. అవి నమ్మి మన నిజ స్వరూపం ఎలా ఉండాలి? క్రియల రూపంలో కనబరుచుకుంటూ ఉంటే అది విశ్వాసం. ఏంటి ఈ వ్యక్తి ఎవరైనా కనపడ్డాయి నమ్ముతారు, కనిపించినవి నమ్ముతున్నారేంటి వీళ్ళు అనుకుంటారు. అందుకే చాలా మంది దేవుడు ఉన్నాడా, ఉంటే చూపించు, నువ్వు ఎప్పుడైనా చూసావా అంటారు. ఇశ్రాయేలీలు అద్భుతాలు సూచక్రియలు చూసినప్పటికీ లోబడ్డారా?
లోబడల.
అద్భుతాలు చూసో, సూచక్రియలు చూసో, అలాగే ఇంకా ఇంకేవేవో భౌతికమైనటువంటి స్వస్థతల కొరకు అవి చూసి మాత్రమే నమ్ముతాను అనేటువంటి విశ్వాసం దేవునికి అక్కర్లేదు. అటువంటి విశ్వాసులు స్వస్థపరచబడినప్పుడు నమ్ముతారు, మరలా రోగం వస్తే ఏమవుతారు? దేవుడు లేడు అంటారు. అంటారనరా? స్వస్థత పొందిన తర్వాత జబ్బుమలు రాదా? లాజరు తిరిగి బతికాడు, ఒకే అద్భుతం జరిగింది, మళ్ళీ చనిపోలేదా?
చనిపోయాడు.
దేవుడి శరీరానికి ఇచ్చినటువంటి సూత్రాలు ధర్మాలు పాటిస్తూనే ఉంటుంది శరీరం, అవి ఎవరు ఆపలేరు. ఎందుకని? దేవుడు నిర్ణయించాడు, మన్ను అనేది మునుపటి వలె మన్నైపోవాలి.
అంతే తప్ప నేను అద్భుతాలు చూసి నమ్ముతాను, సూచనలు చూసి నమ్ముతానంటే అలా చూసిన ఇశ్రాయేలీలు ఎంత విశ్వాసాన్ని కనపరిచారు? దేవుణ్ణి విసిగించలేదా?
విసిగించారు.
మమ్మల్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి అన్నారా లేదా?
అన్నారు.
కాబట్టి క్రైస్తవుల విశ్వాసం ఏమై ఉండాలి? మీరు చూడని వాటిని నిరీక్షించాలి. చూసి నమ్మే వాళ్ళు అక్కర్లేదు, చూడకుండా నమ్మువారే ధన్యులు అన్నారు యేసుక్రీస్తు వారు. అటువంటి విశ్వాసము కలిగిన క్రైస్తవుల జీవితము అర్థవంతమైన జీవితంగా కనపరచబడుతుంది. ఈరోజు ఈ పాఠంలో చివరిది నేను మాట్లాడుతుంది క్రైస్తవుల విశ్వాసం. పీక్ స్థాయి అనమాట ఇది. క్రైస్తవుల యొక్క పునాది విశ్వాసం. విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క స్వభావము చాలా డిఫరెంట్గా ఉంటుంది, ప్రత్యేకత కలిగి ఉంటారు. అంతే తప్ప మన అవసరాల కొరకు, అవకాశాల కొరకు దేవుని లోబడతారు. చాలా మంది దేవునికి లోబడతారు. అవసరాలకి, మన అవసరాలకి, అవకాశాలకి, అలాగే మన కోరికలు నెరవేర్చుకుంటానికి లోబడతారు. దేవుడు దీవించిన తర్వాత తొలగిపోతారు. అదే ఆ దేవునితో మనకున్న సంబంధం. అవసరాన్ని బట్టి దేవుని సన్నిధి, అవసరం లేనప్పుడు అక్కర్లేదు. సంబంధం మధ్యలో తెగిపోయేదా? మన పౌరసత్వం పరలోకమందు ఉన్నది. తిరిగి మనం ఎక్కడికి వెళ్ళాలి?
అక్కడికే వెళ్ళాలి.
అక్కడికే వెళ్ళాలి. అక్కడికే వెళ్ళాలంటే పరలోక రాజ్య సంస్కృతిని భూమి మీద ఉన్నప్పుడే మనం ఇష్టపడాలి. అది ఎలా ఉంటుంది అనేది యేసుక్రీస్తు వారు మనకి కనపరిచారు కనపరిచారు. చాలా మందికి చూడని వాటిని నమ్మాలంటే అదొక వెర్రితనంగా ఉంటుంది. వరే వీళ్ళు పిచ్చి వాళ్ళ ఏంటి, వీళ్ళు మతి భ్రమించిందా ఏంటి, వెర్రెక్కిందా ఏంటి అంటారు జ్ఞానుల్లాగా. పౌల్ని అన్నారు, యేసుక్రీస్తు వారిని కూడా అన్నారు.
యేసుక్రీస్తు
ఎందుకని? భూమి మీద ఉన్న జ్ఞానం వేరు, పరలోక జ్ఞానం వేరు. పరలోకంలో వాతావరణం వేరు, భూమి మీద వాతావరణం వేరు. దేవుని యొక్క ఊహల తలంపులు వేరు, మనుషుల యొక్క ఊహల తలంపులు వేరు.
మానవ
దేవునితో సహవాసం చేసే వారి యొక్క జీవితం వేరు, లోకాన్ని స్నేహించే వారి జీవితం వేరు. వీరిద్దరూ ఒకటవుతారా?
అవరు.
స్నేహితులు అవుతారా? క్రైస్తవులు లోకానుసారంగా బ్రతికే వారికి వేరు వారుగా కనిపిస్తారు. ఎందుకంటే అదృశ్యమైనవి ఉన్నవని నమ్ముతారు. ఎవరు?
క్రైస్తవులు.
క్రైస్తవులు. లోకానుసారులు కనిపిస్తేనే నమ్ముతామంటారు. దేవుడు మన యొక్క నిరీక్షణను, మన నమ్మికను సిగ్గుపడేలా చేస్తారా? చేయడు. ఎవరు సిగ్గుపడతారు రేపు తీర్పుదినం రోజు? అన్యజనులు, లోకస్తులు సిగ్గుపడతారు. దేవుడు మాటిచ్చి తప్పుతాడా? నరమాత్రుడా దేవుడు?
కాదు.
మనుషులు అబద్ధం ఆడినట్లు అబద్ధం ఆడతాడా? ఒక్కసారి దేవుడు చెప్పాడంటే సత్యమే. వాగ్దానం చేశాడంటే అందులో నిలబడతాడు. ఇప్పుడు వరకు మీరు పాత నిబంధనలో మొత్తంలో చూడండి, వాగ్దానం ఇచ్చి ఎక్కడైనా తప్పాడా దేవుడు?
తప్పులేదు.
తప్పలేదు, తప్పలేదు. కాబట్టి క్రైస్తవుల యొక్క విశ్వాసము ఎటువంటిదై ఉండాలి? నిరీక్షింప బడు వాటి యొక్క నిజ స్వరూపం, నిజ స్వరూపం అదృశ్యమైనవి ఉన్నవని. చూడండి, దేవుడు తన ఉనికిని తెలిపిన విధానాన్ని మీరు పాత నిబంధనలో గమనించండి. ఉదాహరణకి ప్రవక్తల్ని ఎగతాళి చేశారు. బాలురు ఎగతాళి చేస్తే దేవుడు క్షమించాడా?
క్షమించాలి.
ఎలుగుబంట్లు వచ్చి చీల్చేసినాయా? ఏ ఆ ప్రవక్తకి ఎవరు లేరు అనుకుంటున్నారా? దేవుడు తన ఉనికిని తెలియజేశాడు. అలాగే ఈ రోజుల్లో ఎలుగుబంట్లు వచ్చి ఏం చేయొచ్చు? ఒక మనిషిని పాడు చేయాలన్నా కీడు చేయాలన్నా ఎలుగుబంట్లే రావాలి ఈ రోజుల్లో. దేవుడు శపిస్తే చాలు, దేవుడు శపిస్తే చాలు, ఏ విధంగానే పాడైపోతారు. కాబట్టి చూడండి, విశ్వాసం సన్నగిల్లినప్పుడు మనిషి ఎలా ప్రవర్తిస్తాడు? అదృశ్యమైనవి ఉన్నవి అని నమ్మలేదనుకోండి, మనిషి యొక్క ప్రవర్తన మారిద్దా మారదా?
మారిపోతుంది.
దేవుడు అంటే భయభక్తులు ఉండవు, జీవంగల దేవుని సంఘంలో ఎలా ప్రవర్తించాలో తెలీదు, ఆత్మతో సత్యంతో ఆరాధించలేరు, ఓన్లీ అటెండెన్స్ వేసుకుంటానికి మాత్రమే వస్తాం. అర్థమవుతుందా? కానీ ఒకటి నిజం, దేవుని శాపానికి ఖచ్చితంగా గురవుతారు. విశ్వాసం లేని వ్యక్తులు అక్కర్లేదు దేవునికి. క్రీస్తు తన రక్తాన్ని ఇచ్చి, విమోచన క్రయధనంగా రక్తాన్ని ఇచ్చి సంపాదించిన సంఘము ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? విశ్వాసంలో అందరూ బలంగా ఉండాలి, ఏకత్వాన్ని పొంది ఉండాలి, అందరూ ఒకే విశ్వాసాన్ని కలిగి ఉండాలి.
ఏకత్వంగా
ఏ ఒక్కరైనా సరే ఆ లేని వాటిని ఎవరు చూసి వచ్చారులే అన్నారంటే మాత్రం దేవుడు సహించలేడు, సహించలేడు. ఇటువంటి వ్యక్తుల కొరక తన అద్వితీయ కుమారుణ్ణి, ప్రియ కుమారుణ్ణి బలిగా అర్పించింది ఇటువంటి వ్యక్తుల కొరక కాదు కాదు. అందరూ విశ్వాసంలో బలంగా ఉండాలి, దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు చర్య తీసుకుంటాడు తన ప్రజలకు. ఈ ఇతరులు ఎలా ప్రవర్త ప్రవర్తించినా, ఇతరుల యొక్క బిహేవియర్ మన పట్ల ఎలా ఉన్నా, వారు ఆల్రెడీ ఎందులో ఉన్నారు? నాశనంలోనే ఉన్నారు. కానీ దేవుడికి తన ప్రజలు ఎలా ప్రవర్తిస్తున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
ముఖ్యం.
దేవుని మహింపరిచేది దేవుని ప్రజలే, దేవుణ్ణి నవ్వుల పాలు చేసేది కూడా దేవుని ప్రజలే. అవునా కదా? ఇప్పుడు మనం ఎక్కడైనా మిస్బిహేవియర్ చేస్తూ క్రమశిక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నాం అనుకోండి, ఎవర్రా నిన్ను పెంచింది అంటారంటారా బయట. అదేంటి అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి తల్లిదండ్రులు అంటారేంటి మధ్యలో? దేవునికి మహిమ తెచ్చేది దేవుని ప్రజలే.
దేవునికి చెడ్డ పేరు తెచ్చేది దేవుని ప్రజల ద్వారానే జరిగిద్ది అది. అందుకే క్రైస్తవులు ఎప్పుడైతే విశ్వాసంగా కనిపిస్తారో, కనబరుచుకుంటారో దేవునికి మహిమ కలిగిద్ది. విశ్వాసం లేకుండా క్రైస్తవులు దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. కాబట్టి నా విశ్వాసాన్ని నేను ఎలా కనబరుచుకుంటున్నాను? ఇంకా నేను అదృశ్యమైనవి ఎవరు చూసి వచ్చారులే అనుకుంటున్నారేమో, మీ యొక్క ప్రవర్తన మొత్తాన్ని చెరిపేస్తుంది. ఇంకా వాక్యం కూడా మీరు వినలేరు, వినలేరు. ఒక మామిడి గింజ నాటేటువంటి ముసలివాడు సైతం ఏమనుకుంటాడు? నా మనమళ్ళు నా మనవళ్ళు మనవరాండ్రు తింటారు ఈ చెట్టు యొక్క కాయలు అని. ఆయన చూస్తాడు తింటాం. ఆ పాటి విశ్వాసము మన కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు మాటల పట్ల మనం చూపించలేకపోతున్నామేమో. విశ్వాసం చూపించకుండా మన అవసరతలు అక్కర కొరకు అక్కర్ల కొరకు ప్రార్థన చేయటం కూడా వ్యర్థం. చేసిన దేవుడు వినడు, వినడు. కాబట్టి దేవుణ్ణి నమ్ములాగున, విశ్వసించలాగున దేవుడు మన కొరకు ఏమేమి చేయాలో అవన్నీ చేశాడు. కాబట్టి క్రీస్తు క్రీస్తు నందున్నటువంటి మనము చూస్తేనే నమ్ముతాను అనేటువంటి భావన పక్కన పెట్టి అదృశ్యమైనవి ఉన్నవని నమ్మండి. దేవుడే చెప్తున్నాడు, నమ్మండి, నమ్మండి. మీ నమ్మకాన్ని దేవుడు ఎప్పుడు సిగ్గుపడేలాగా చేయడు. చూడండి, క్రైస్తవులకు నిరీక్షణ ఉంది. ఎలా నిరీక్షణ ఉంది? ఎక్కడి నుండి వచ్చామో, ఎక్కడికి వెళ్ళాలో దేవుడు తెలియజేశాడా లేదా?
తెలియపరచు.
దేవుడు తెలియజేశాడు. పరలోక సంబంధమైనటువంటి మాటలు అక్కడ దేవుడు పలుకుతుంటే భూమి మీద యోగ్యత ఎన్నిక లేని నీచులము పాపిష్టులమైన మనను మన మనలకు దేవుడు వాక్యం ద్వారా మనకు కనపరుచుకున్నాడు. ఆయన తెలియచేయాలనుకున్నాడు కాబట్టి తెలియజేశాడు. లేకపోతే అందరూ నశించిపోయేవారు. దేవుడు ప్రేమించాడు అనడానికి ఇదొక మంచి ఎగ్జాంపుల్. ఆయన అసలు ఎందుకు తెలియచేయాలి? దేవుడు లోకంలో ఎంతో ప్రేమించను, ప్రేమించాడు కాబట్టి అద్వితీయ కుమార్తె భూమి మీదకి పంపించాడు. ఎందుకు? భూమి మీద రాజ్యాన్ని ఏలటానిక?
కాదు కాదు, తను తాను యేసుక్రీస్తు వారు అర్పించుకుంటాడు వచ్చి. కాబట్టి క్రైస్తవులు విశ్వాసం లేకుండా ఉన్నారంటే సరి చేసుకోవాలి. ఇంకా చిన్నపిల్లల్లాగా, ఇంకా ఆకతాయిల్లాగా, ఇంకా జ్ఞానం లేనట్టు, ఇంకా క్రీస్తులోకి వచ్చిన తర్వాత కూడా మినిమం బేసిక్స్ లేకుండా, క్రమశిక్షణ లేకుండా విశ్వాసం విషయంలో బలహీనులుగా ఉన్నట్లయితే సరి చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు తన కుమారుని సన్మానించే విషయంలో ఎవరైనా వెనకబడినా, ఎవరైనా ఆసక్తిగా లేకపోయినా, బలంగా లేకపోయినా దేవుడు సహించలేడు. మన పిల్లల్ని ఎవరైనా వెక్కిరిస్తే ఊరుకుంటామా? నిజంగా మన పిల్లలు బాగా పోయినా ఎక్కిరిస్తే ఊరుకుంటామా? యేసుక్రీస్తు వారు చేసిన త్యాగాన్ని మనము నవ్వులాటగానో, అలాగే ఎగతాళిగానో సరిగ్గా ఆరాధించకపోయినా, సరైనటువంటి దృక్పథంతో వైఖరితో ఆరాధనలో ఉండకపోయినా బాధపడేది ఎవరు? తండ్రి. తండ్రి బాధపడతాడు. యేసుక్రీస్తు యొక్క తండ్రి బాధపడతాడు. తండ్రి బాధపడితే కీడులు శాపాలు వస్తాయి, కీడులు శాపాలు వస్తాయి. మనలో ఉన్న విశ్వాసము మనల్ని ఎలా తయారు చేస్తుంది? మనలో ఉన్నటువంటి అపవిత్రతను కంట్రోల్ చేస్తుంది, క్రమశిక్షణగా ఉండులాగున చేస్తుంది. విశ్వాసం ఉంటే, నేను చెప్తుంది, విశ్వాసం ఉంటే మన ప్రవర్తన పరిశుద్ధంగా ఉండునట్టు కంట్రోల్ చేసేది ఏంటది? మీ విశ్వాసం. ఒక్కసారి పునాది వేసిస్తే ఇంజనీరు పునాది ఎలా వేయండి అని చూపించాడు అనుకోండి, పైన కట్టడం ఈజీయే కదా. క్రైస్తవులకు విశ్వాసం పునాది, దానిపైన కట్టడం ఇంక ఈజీయే. అసలు విశ్వాసమే లేదనుకోండి, ఇంకా వారి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. సంఘంలో ఉండినప్పటికీ ఎటువంటి దీవెనలు వారికి ఉండవు, ఎటువంటి దీవెనలు ఉండవు. అందుకే దేవుడు చర్య తీసుకున్నప్పుడు ఇంకా తొలగిపోతారు, ఇంకా తొలగిపోతారు. ఎందుకని? మేము ఎన్నో రోజుల నుంచి ఆరాధనకి, ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నప్పటికీ మేము దీవించబడలేదు అంటారు. వచ్చావు ఏం చేసావు, వచ్చావు ఏం చేసావు అని ఆలోచించాలి వాళ్ళు. కాబట్టి మనల్ని మనం సరి చేసుకోవాల్సిన సమయం వచ్చింది. అర్థవంతమైన జీవితానికి దేవుడు ఇచ్చినటువంటి అవకాశం క్రైస్తవులకి విశ్వాసం అనే పునాదిని మనం వేసుకోవాలి. విశ్వాసానికి ఏమక్కర్లేదు, కంటితో చూడాల్సిన అవసరం లేదు. నిరీక్షించడానికి ఏదో చూడాల్సిన అవసరం లేదు. వాక్యం ద్వారా, విశ్వాస నేత్రాల ద్వారా మనము రాబోవు పొందబోవు మేలులను మనం ముందే చూడగలం, చూసి అలాగూ జీవించగలం.
జీవించగలం.
పొందబోవు బహుమానం కొరకు మనము ఇప్పుడు ఏం చేయగలం? మన లోపాలు సరి చేసుకొని జీవించగలం.
కాబట్టి మనం ఆ విషయంలో మారు మనసు పొందాలి. నా విశ్వాసం బలహీనంగా ఉందా? నా యొక్క ప్రవర్తన ఇతరులను బలహీనపరిచేలాగుందా? ఇతరులు విశ్వాసంలో బలపడినట్లు నా వంతు సహాయం నేనేమైనా చేస్తున్నానా అని ఆలోచించుకోవాలి. సహాయం అంటే ప్రతిసారి ఆర్థిక సహాయం అనుకోమాకండి. ప్రతిసారి ఆర్థిక సహాయం అనుకోమాకండి. బలహీనులను బలపరిచే విధంగా మనం వారికి వాక్యం చెప్పాలి. ఎవరైనా వాక్యంలో బలహీనంగా ఉన్న వారి ప్రవర్తన ఎలా ఉంటుంది? లోకస్తుల్లాగా ఉంటుంది. అంటే వీరికి విశ్వాసము తక్కువ. అటువంటి వారిని హెచ్చరించాలి, చెప్పాలి ప్రేమపూర్వకంగా. లేని ఎడల బలహీనులను దేవుడు వారి పట్ల చర్య తీసుకుంటే, వారి జీవితాన్ని ఎన్ని రోజులకు మార్చుకోకుండా అలాగే ఉంటే, దేవుడు చర్య తీసుకుంటే వారి జీవితాలు ఏమైపోతాయి? అది ప్రతిదానికి మూలం ఒకటే, బలహీనమైన విశ్వాసం. బలహీనమైన విశ్వాసం అర్థమవుతుందా? అది కొంతమంది చిన్న చిన్న విషయాలు ఏడుస్తారు కదా, ఏడుస్తారా? స్కూల్లో అంటారు, ప్రతి చిన్నదానికి ఏడుస్తావేంటమ్మా నువ్వు, ధైర్యంగా ఉండు అంటారు. ప్రతిదానికి ఏడవటం కూడా ఒక బలహీనత, తెలుసా మీకు? అంటే వారు మానసికంగా బలంగా లేరు అని.
లేరు.
మీరు ఏడవద్దన్నా వారేం ఆపరు. సమస్య ఎక్కడుంది?
వారిలోనే
భౌతికమైన సమస్య ఉంది, అవి సరి చేసుకోవాలి. అలాగే విశ్వాసంలో బలహీనుల యొక్క ప్రవర్తన చాలా వేరుగా ఉంటుంది. అంటే లోకానికి దగ్గరగా ఉంటుంది. ఇంకా బలహీనమైతే లోకంలో కలిసిపోయే ప్రమాదం ఉంది. అటువంటి వారిని పట్టుకొని ఏం చేయాలి మనం? వారితో సమ్మతించకుండా
తప్పుని తప్పని చెప్పాలి.
తప్పని వారికి ధైర్యంగా చెప్తే వారిని అగ్నిలో నుంచి మనము లాగి రక్షించినట్లు అవుతాం.
లాగి
సంఘం అంటే వచ్చి వెళ్ళిపోవటమే కాదు, శరీరంలో అవయవాలు, అన్ని అవయవాలు ఎలా ఉన్నాయో పట్టించుకోవాలి, పట్టించుకోవాలి. సంఘం క్రమశిక్షణతో కూడింది, షరతులతో కూడింది. ఎటువంటి షరతులు లేవో మనకి ఉన్నాయి.
ఉన్నాయి.
అందరం అవి గుర్తు చేసుకోవాలి. అందరూ కలిసి కలిసికట్టుగా ముందుకు సాగాలి విశ్వాసంలో. అందరు ప్రార్థన దేవుడు వినాలంటే అందరూ సహకరించాలి. అంతే తప్ప పెదవులతో చేసే ప్రార్థన ఏ పాత నిబంధనలు లేరా? పాత నిబంధనలో పెదవులతో ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారా లేరా?
ఉన్నారు.
ఈ జనులు పెదవులతో నన్ను గమని నన్ను గణపరుస్తున్నారు, కానీ వారి హృదయములు దూరంగా ఉన్నవి.
కనపరుస్తారు, వారి హృదయం నాకు దూరంగా ఉంది.
మనం పాటలు పాడేటప్పుడు విశ్వాసంగా పాడాలి. పాట పాడి విశ్వాసంగా పాడతారా? ఎస్. పాట పాడేటప్పుడు ఆ పాట మనకు అర్థం అవ్వాలి. ఆ పాట మన యొక్క హృదయంలో గానం చేస్తూ పాడేటప్పుడు మీరు మిమ్మల్ని మీరు మర్చిపోతారు. భౌతికంగా మీ యొక్క భౌతికమైన శరీరాన్ని మర్చిపోతారు. లోపల ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది. యేసుక్రీస్తు గురించి పాడినప్పుడు, ఆయన ఆయన యొక్క త్యాగం గురించి పాడినప్పుడు విశ్వాసంగా పాడండి.
మీ హృదయంలో ఉన్నటువంటి కల్మషము, అపవిత్రత విడిచిపెట్టడానికి ఇష్టపడతారు. పెదవులతో పాడండి, ఎప్పుడైపోయిద్దా ఆరాధన అని టైం పసారని చూస్తారు. ఇన్వాల్వ్ అవ్వాలి, పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో ఉండాలని దేవుడు పాత నిబంధనలో చెప్పాడు, ఇప్పుడు చెప్తున్నాడు. అట్టి వారే ఉండాలి మనుషులు. ఏ మనుషులు? దేవుని ప్రజలు. క్రైస్తవుల యొక్క విశ్వాసము వారు అదృశ్యమైనవి చూసేలాగా చేసేటువంటి విశ్వాసము. నెక్స్ట్, దేవుని యొక్క వాగ్దానాలు విశ్వాసులు ఏం చేస్తారు? వాటి కొరకు నిరీక్షిస్తారు, నిరీక్షించరా?
నిరీక్షిస్తారు.
సందేహాలు వస్తే అంటే వారికి దేవుడు అర్థం కాల. దేవుడు మాట తప్పేవాడా? మాట తప్పేవాడు కాదు, మాట తప్పని దేవుడు. దేవుడు ఎవరికైనా వాగ్దానం చేశాడంటే వాగ్దానంలో నిలిచిపోతాడు. ఎటొచ్చి మనకే విశ్వాసము ఉండదు. మనకు మనము రకరకాల మనుషులతో మాట్లాడి మాట్లాడి సమాజంలో అందరితో కలిసి వచ్చిన వాళ్ళం కదా, అందరితో కాంటాక్ట్స్లో ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం, స్నేహితులతో, వారితో వీరితో. చాలా మంది ప్రామిసులు చేస్తారు, తప్పుతారు కదా. అవి చూసి చూసి వచ్చిన వాళ్ళం కదా మనం. వచ్చి దేవుని దగ్గరికి వచ్చేసరికి దేవుడు వాగ్దానం చేశాడంటే అది ఎప్పుడు నెరవేరునులే, అది ఎప్పుడు నెరవేరును. ఎందుకంటాం? మనకు తెలుసు నీతి అది. మనం మాట తప్పుతాం, మాట తప్పే వాళ్ళతో స్నేహం చేస్తాం కదా. అవి చూసి వచ్చిన మనము దేవుని దగ్గర కూడా అలాగే వ్యవహరిస్తామా, వ్యవహరించమా? అలా వ్యవహరించేవారు విశ్వాసం ఉండలేరు. ఎప్పుడు వచ్చేది యేసుక్రీస్తు వారు మళ్ళీ మళ్ళీ వస్తాడంట. ఇంకెప్పుడు వచ్చేది? చాలా సమయం అయిపోయింది. అంటే నువ్వు ఊహించినప్పుడు రావాలా? అంతటి గొప్పవాడి నువ్వు, నువ్వు ఊహించినప్పుడు యేసుక్రీస్తు వారు రావాలా? తండ్రి ఎప్పుడు పంపిస్తే అప్పుడు వస్తాడు. కానీ ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు వస్తారు. అది నమ్మిన వాళ్ళు సిగ్గుపడరు, విశ్వసించిన వారు సిగ్గుపడరు. ఎందుకంటే దేవుడు వాగ్దానంలో నిబంధనలో నిలుచువాడు. అబ్రహాం నమ్మాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే పదకొండు పది, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో నిర్మాణకుడినై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. కనాను పట్టణాన్ని, కనాను దేశాన్ని అబ్రహాంకి ఇస్తున్నాడా సంతతిగా?
సంతానానికి.
అబ్రహాము సంతానానికి ఇవ్వబోతున్నాడు. అబ్రహాము ఎదురు చూచాడు, అంత పెద్ద దేశాన్ని ఎప్పుడు ఇస్తాడు దేవుడు, అది ఎలా సాధ్యము, ఎవరెళ్ళి జయిస్తారు, ఇన్ని సందేహాలు వచ్చినాయి అబ్రహాంకి.
రాలేదు.
దేవుడు చెప్పాడు, అది ఖచ్చితంగా జరిగిద్దంతే, జరిగిద్దంతే.
జరిగింది.
బానిసలుగా ఉన్న ఇస్రాయేలీల్ని దేవుడు నడిపించాడు అక్కడికి. ఎవరైనా అసాధ్యం అనుకుంటారు, అసాధ్యం అనుకుంటారు. కానీ అబ్రహాము అసాధ్యం అని అనుకున్నాడా?
అనుకోలేదు.
అనుకోలేదు. జరగనై ఉన్నదాన్ని ముందుగానే చూచాడు, విశ్వాస నేత్రాలతో చూచాడు.
ఊహించండి.
దేవుడు అప్పగిస్తాడంటే అప్పగిస్తాడంతే. ప్రభువారు రెండో రాకడలో వస్తాడంటే వస్తాడు, మనలను తండ్రి రాజ్యంలోనికి తీసుకెళ్తాడు. ఇంకంతే, జరగనై ఉన్నది. కానీ మన విశ్వాస నేత్రాలతో చూడాలి. విశ్వాసం లేని వారు విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. లేని ఎడల అవిశ్వాసులు అలాగే కొనసాగుతూ, అల్ప విశ్వాసులు అలాగే కొనసాగుతూ ఉన్నారంటే సంఘానికి క్షేమమేనది? క్షేమం కాదు. పులుసును పిండి ముద్దంతయు పులియజేయును.
తెలియజేయండి.